మహబూబ్నగర్ జిల్లా మహమ్మదాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి ఉమ్మడి గండీడ్ మండలంలో దొంగలు బీభత్సం సృష్టించారు. గండీడ్ మరియు రెడ్డిపల్లి గ్రామాలలో ఒకే రోజు రాత్రి దొంగతనాలు జరగడం గమనార్హం. గండీడ్ గ్రామంలో అర్ధరాత్రి తాళం వేసిన ఇంట్లో అలజడి కాగా ఒక వ్యక్తి 100 నెంబర్కు డైల్ చేయగా హుటాహుటిన పోలీస్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకున్నారు. అప్పటికే ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోకి చేరి బీరువాలో దాచిన 25 తులాల వెండి పట్టీలు, 2000 నగదు ఎత్తుకెళ్లారని బాధితులు తెలియజేశారు. అదే గ్రామంలో మరో ఇంట్లో చొరబడి 5000 నగదు దొంగలించారని సమంత అనే బాధితురాలు తెలిపారు. మరో ఇంటి ఆవరణలో పార్కు చేసి ఉన్న టూ వీలర్ బైక్ని ఎత్తుకెళ్లిన దొంగలు. అంతలోనే పోలీసుల అలజడితో అక్కడి నుండి పారిపోయిన దొంగలు. గండీడు మండలం రెడ్డిపల్లి గ్రామంలో రెండు బైకులు దొంగలించి సమీపములోని గండీడ్ గ్రామ పరిసరాల్లో వదిలేసి వెళ్లారు. ఇంత జరిగినా వెండి వస్తువులు, బైక్ దొంగతనము, నగదు పోయినా పోలీస్ స్టేషన్లో ఎలాంటి కేసు నమోదు కాకపోవడం గమనార్హం.
డబ్బులు ఒక 2000 వరకు ఉండే. లోపల ఒక 25 తులాస్ వరకు వెండి ఉండే. వెండి పోయింది. ఒక హాఫ్ తులం అట్లా కమ్మలు ఉండే, కమ్మలు పోయింది.
గోల్డ్ కూడా పోయింది.
గోల్డ్ కూడా పోయింది.
ఓకే.
గండీడ్ మండలం అండి. మా ఆయన ఆర్మీ, అక్కడనే ఉంటాడు. నేను డెలివరీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, ఇక్కడ ఎవరు ఉండరు, ఇల్లు లాక్ ఉంది. ఒక 25 తులాల వరకు వెండి పోయింది. ఒక తులం వరకు బంగారం పోయింది. డబ్బులు ఉండే కొన్ని, అవి కూడా పోయినాయి. ఒక 2-3 వేల వరకు పోయినాయి.
ఇల్లు తాళం ఉండేనా? లైట్ అయింది.
ఇవన్నీ ఓకేనే ఉండే సార్. ఇట్లా కుళ్ళనే ఉండే.
తీసి పెట్టుండేనా? ఏముండే?
తీసి పెట్టే ఉండే.
ఏమన్నా పోయినాయా?
ఏం పోయినాయో ఏం లేదో తెలియదు. టైట్ అయిపోయింది. ఇట్లా కుల్ల ఉండే. ఇది లోపలిదేమనంటే ఇది కుల్లనే ఉండే ఇట్లా.
ఓహో. ఏం పోయినాయి మీవి? ఏం పోయినాయి ఇంట్లో?
డబ్బులు పోయింది సారు.
ఎన్ని పోయినాయి?
ఇగో చిల్లర పైసలు పెట్టిండ్రు, డబ్బులు పోయినాయి.
ఎన్ని పోయినాయి?
5.
5,000.
5,000?
ఇగో ఇట్లా పెట్టిన ఈ పర్సులో పెట్టుకునేట్టు నేను. చిల్లర తీసి ఎండ్రు ఆడబెట్టిండ్రు చూడు సార్. ఏం చేస్తాను నేను? కాలు మొక్కుతా ఈ పర్సులో పెట్టిన నేను.
ఏం పేరమ్మా నీ పేరు?
శ్యామంత.
ఓహో.
ఎప్పుడు పైసలు ఎప్పుడు పెట్టినావు? ఎప్పుడు పెట్టినావు పైసలు?
ఊరికెళ్ళి వచ్చినాకనే పెట్టినా. పెట్టి ఏడికి 3 రోజులే అంతే.
వచ్చి నీకై నువ్వు వచ్చి చూసినావా, ఎవరని చెప్పిర్రు ఇట్లా తలుపు వలగొట్టి ఉండేనా?
ఆహా, తలుపులు కూడా కుల్లనే ఉండే. నేను మా నాయన ఇంటికాడ వండుకొనికే పోయినా. చామంతి ఏమన్నది, తాళం నాకు ఇయ్యమ్మ, మీరు అప్పు ఉండరు, నాకు ఇయ్యి తాళము, నువ్వు పోయి టాబ్లెట్ తీసుకురా, దొంగలు పడ్డారు అంటున్నావు కదా అంటే నేను మా నాయన వచ్చి చూసిన.
ఎప్పుడు రాత్రి చూసినావా పొద్దున్న?
పొద్దుగాల వాకి కుల్లా ఉండే మొత్తం.